సాయిబాబా అనే వ్యక్తి కిరాణా షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోదాం అనుకున్న సమయంలో ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకొని వచ్చి ఆయన్ను ఒక బొమ్మ పిస్తల్ లాంటిది చూపించి పిస్టల్ లాంటిది చూపించి బెదిరించి బ్యాగ్ లాక్కొని వెళ్ళిపోయాడు ఇమ్మీడియట్లీ మాకు డైలైటెడ్ కాల్ వచ్చింది ఇమ్మీడియట్లీ ఆఫీసర్లు మా డీసీపీ సార్తో సహా కోటిరెడ్డి సార్ డీసీపీ సార్తో సహా అందరం విజిట్ చేశాము అక్కడ నాలుగు లక్షల రూపాయలు క్యాష్ బలవంతంగా లాక్కొని పోయినారు బ్యాంక్తో సహా అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు ఈ కంప్లైంట్ పైన డీసీపీ గారు నలుగురు ఇన్స్పెక్టర్లతో ఒక స్పెషల్ టీం ఫామ్ చేశారు ఎస్ఓటీ వాళ్ళు క్రైము సిసిఎస్ లోకల్ పోలీసులు అందరితో ఫామ్ చేసి వర్కౌట్ చేయడం స్టార్ట్ అయింది దగ్గరలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు టెక్నికల్ సపోర్టు అవన్నీ చూసుకుంటూ పోతే వీళ్ళు దగ్గరలో ఒక కిరాణా షాప్లో ఒక ఫోటో వచ్చింది ఆ ఫోటో ఆధారంగా వర్కౌట్ చేసుకుంటూ పోతే నలుగురు నేరస్తులు దొరికారు ఈ నలుగురు నేరస్తులు రాజస్థాన్కు సంబంధించిన వాళ్ళు వీళ్లలో ఒకరు మహేందర్ ఖాన్ ఇతను రాజస్థాన్ జాలూర్ డిస్టిక్ నుంచి వచ్చాడు ఈయన హైదరాబాద్లో కిరాణా షాపుల దగ్గర మెటీరియల్ సప్లై చేసుకుంటూ ఉంటారు ఇతను రాజస్థాన్ నుంచి రాహుల్ ఖాన్ రుస్తుమ్ ఖాన్ అనే ఫ్రెండ్స్ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇతనితో పాటు పని చేయించేవాడు వీళ్లకు ఈ కిరాణా సప్లై చేసిన సమయంలో దీపక్ అశోక్ పవార్ అనే వ్యక్తి పత్యమైనడు ఈ నలుగురు గత రెండు సంవత్సరాల నుంచి ఒకరికొకరు ఫ్రెండ్షిప్గా ఉంటూ వీళ్ళు ఏదైనా పెద్ద నేరం చేసి ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో మాట్లాడుకున్నారు ఈ మహేందర్ ఖాన్ సాయిబాబా అనే ఈ టార్గెట్ పెట్టుకున్నారు ఈయన ప్రతిరోజు రాత్రి పదిన్నరకు వచ్చిన కిరాణా షాపులో వచ్చిన డబ్బులన్నీ తీసుకొని పోతాడు మనం ఆయన ఈజీగా టార్గెట్ చేయించని బ్రీఫ్ చేశాడు ఆ విధంగా నలుగురు రెండు మోటార్ సైకిళ్ళ పైన వచ్చారు ఇద్దరు ముందు వెయిటింగ్లో ఉండగా ఒక అతను మోటార్ సైకిల్ ఆన్లో పెట్టుకున్నాడు ఎప్పుడైతే ఆయన బ్యాగు టేబుల్ పైన పెట్టి లైట్లు ఆఫ్ చేస్తున్నాడో రెడీ అయినాడన్న ఉద్దేశంతో వచ్చి పిస్తల్ లాంటిది చూపించి బెదిరించి తీసుకొని పారిపోయాడు అదే సమయంలో వాళ్ళ వర్కర్ పర్వేష్ అనే వ్యక్తి నడుం పట్టుకొని అతను ఆపడానికి ట్రై చేశాడు కానీ ఇతను బలంగా ఉండి తోసి పారిపోయాడు అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మీ దగ్గర పనిచేసే వర్కర్లకు మీ షాపుల్లో పనిచేసే వాళ్ళు ఇళ్లల్లో పనిచేసే వాళ్ళను దగ్గరలో ఉన్న లోకల్ పోలీసుల సహాయంతో వాళ్ళ యొక్క పూర్వ చరిత్ర గత చరిత్రను తెలుపుకొని ఆ గత చరిత్ర ఆధారంగా ఇళ్లలో పనికి పెట్టుకుంటే మీకు సేఫ్టీ ఉంటుందని మనవి అలానే ప్రతిరోజు ఒకటే సమయానికి డబ్బులు తీసుకొని ఇక్కిపోకుండా ఎప్పుడు వచ్చిన డబ్బులను అప్పుడు బ్యాంకులో డిపాజిట్ చేసుకోవడము లాకర్లో పెట్టుకోవడము చేసుకుంటే బాగుంటుందని మనవి నేరస్తుల సార్ వీళ్ళకు గత చరిత్ర ఏం లేదు ఫింగర్ ప్రింట్స్ అన్నీ వెరిఫై చేశాము ఇప్పటి వరకు పాత కేసులు ఏమి లేవు ఇప్పుడు డెబ్భై ఒక్క వేల నూట ఎనభై రూపాయలు రిక రికవర్ అయింది నాలుగు మొబైల్ ఫోన్స్ ఒక లైటర్ పిస్టల్ రెండు యాక్టివా బైకులు రికవర్ అయినాయి ఈ దొంగతనం చేసిన డబ్బులతోనే ఒక సెల్ ఫోన్ దొంగ కొన్నారు వీళ్ళు కొన్ని వస్తువులు కొన్నారు పోలీస్ కస్టడీకి తీసుకొని ఇవ ఏమేమి కొన్నారు అనేది రికవర్ చేస్తారు ఈ పిస్తల్ ఎక్కడి నుంచి వాళ్ళు స్వాధీనం చేసుకుంటారు ఈ పిస్తలు రాహుల్ ఖాన్ అనే వ్యక్తి ఆగ్రాలో కొని దగ్గర పెట్టుకున్నాడు అది మహేందర్ ఖాన్కి ఇచ్చాడు దీనికి మొత్తం ప్లాన్ చేసింది మహేందర్ ఖాన్ ఈ మహేందర్ ఖాన్ జాలూర్ డిస్టిక్ కు రాజస్థాన్ డిస్టిక్ హైదరాబాద్ లో షాపూర్ లో ఉంటాడు ఉండి కిరాణా షాపులకు టీ పొడి సిగరెట్లు ఇవి సప్లై చేస్తూ ఉంటాడు అట్లా కిరాణా షాపుల్లో ఏం జరుగుతూ ఉంది అనేది మంచి ఐడియా ఉంది ఈ కిరాణా షాప్ ఇంతకుముందు ఇంతకు సప్లై చేశాడు సార్ ఇక రెగ్యులర్ గా కిరాణా షాప్ కు సప్లై చేస్తాను క్రైమ్ టీమ్ అజయ్ ఎస్ఎస్ఓ విజయ్ మా సబ్ డివిజన్లో ఉన్నటువంటి క్రైమ్ ఇన్స్పెక్టర్లు తిమ్మప్ప రాజు వీళ్ళందరూ దాదాపు ఐదు వందల పైన కెమెరాలు చేసి ఈ విజయ్ మూడు రోజులు నిద్ర కూడా లేకుండా తిరిగినాడు ఏరియా ఆ విధంగా కంటిన్యూ చేయడం వల్ల ఇది డిటెక్ట్ అయ్యి వీళ్ళందరికీ మా సిపి గారికి రివార్డు పెట్టి వీళ్ళందరికీ క్యాష్ రివార్డు వచ్చే విధంగా చేస్తామని మా డిసిపి గారు చెప్పమని చెప్పారు